మొన్న నేను ఈ పర్సు పెట్టినప్పుడైతే చాలామంది అక్క అర్థం కాలేదు, లాంగ్ వీడియో పెట్టండి అని అయితే చాలామంది కామెంట్ చేసిర్రు. వాళ్ళ కోసమే ఇప్పుడు ఈ వీడియో అయితే పెడుతున్నా. చూస్తున్నారా, నేనైతే ఇంకా రెండు పర్సులు అయితే మీకోసం మీకు చూపిద్దామని అయితే స్టిచ్చింగ్ చేసిన. చూడండి, ఇదైతే పెద్ద పర్సు, ఇదైతే మిడిల్ పర్సు, ఇంకొకటి అయితే చిన్న పర్సు. చిన్న పర్సు అయితే మొన్న పెట్టినా కదా వీడియోలో, చాలా మందికి అర్థం కాలేదన్నారు. ఈ వీడియో చూసి అయితే మీరు కూడా క్లాత్లు వేస్ట్ చేయకుండా స్టిచ్చింగ్ అయితే చేసుకోండి, చాలా బాగుంటుంది. మనకైతే ఎక్కడ కూడా కుట్టు అయితే కనిపించదు, పైన కానీ కింద కానీ లోపల కానీ అసలు కుట్టినట్టు కుట్టు అయితే కనిపించదు. చూడండి, నేనైతే ఈ పెద్ద పర్సులో అయితే మొబైల్ పెట్టి అయితే చూపిస్తున్నా, చాలా బాగుంటుంది. మీరు బ్లౌజులు కుట్టినప్పుడు, డ్రెస్సులు కుట్టినప్పుడు క్లాత్లు అయితే వేస్ట్ చేసుకోకండి, ఓకేనా? మరి ఇప్పుడైతే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇప్పుడైతే నేను క్లాత్ అయితే తీసుకున్నాను. క్లాత్ అయితే పొడవు అయితే ఎంత అంటే 27 ఇంచెస్ అయితే తీసుకుంటున్నాను. 27 ఇంచెస్ పొడవు తీసుకున్నా, 8 ఇంచెస్ అయితే వెడల్పు తీసుకున్నా. ఇప్పుడు 8 ఇంచెస్ వెడల్పు తీసుకున్నాక 15 వరకు అయితే మార్కింగ్ చేసుకోవాలి. పొడుగులో 15 ఇంచెస్ వరకు అయితే మార్కింగ్ చేసుకోవాలి. చూడండి, 15 ఇంచెస్ వరకు మార్కింగ్ చేసుకున్న తర్వాత ఈ విధంగా అయితే మార్కింగ్ చేసుకున్న వరకు అయితే ఫోల్డింగ్ చేసుకోవాలి. ఈ విధంగా ఫోల్డింగ్ చేసుకున్న తర్వాత మళ్ళీ దాన్ని ఉల్టా ఫోల్డింగ్ చేసుకోవాలి. చూడండి, ఇప్పుడు మనం 15 ఇంచెస్ వరకు అయితే ఫోల్డింగ్ చేసినాం కదా, దాన్ని మళ్ళీ మిడిల్లోకి ఇట్లా కిందికి అయితే ఫోల్డింగ్ చేయాలి. ఈ విధంగా ఫోల్డింగ్ చేసేసుకొని మళ్ళీ పైన ఉన్న క్లాత్ని ఈ విధంగా మళ్ళీ దీని దగ్గరికి అయితే ఫోల్డింగ్ చేసేయాలి. ఈ ఫోల్డింగ్ అనేది మీకు అర్థం కాకపోతే ఒకటికి రెండు సార్లు అయితే చూడండి, ఈజీగా వచ్చేస్తుంది. మీరు ఒక్క పర్సు కుట్టిరంటే ఇంకోసారి క్లాత్లు అయితే వేస్ట్ చేసుకోరు. చూడండి, ఈ విధంగా ఫోల్డింగ్ చేసుకున్న తర్వాత ఇట్లా అయితే మార్కింగ్ చేసుకోవాలి. నేను చూపిస్తున్న విధంగా అయితే పైకి ఈ విధంగా మార్కింగ్ అయితే చేసుకోండి. ఇట్లా ఒకసారి కుట్టిరనుకో మీరు అసలు క్లాత్లు అనేది వేస్ట్ చేయరు, బయట పడేయరండి, ఇది నాది గ్యారంటీ. చూడండి, ఈ విధంగా అయితే ఫోల్డింగ్ ఇది మార్కింగ్ చేసుకున్న తర్వాత ఈ మార్కింగ్ మించి అయితే మనం మిషన్ కుట్టు అయితే వేసేసుకోవాలి, స్టిచ్చింగ్ చేసేసుకోవాలి. ఇప్పుడు సేమ్ ఇదే మార్కింగ్ నుండి అయితే స్టిచ్చింగ్ చేసేసుకోండి. ఈ విధంగా మా స్టిచ్చింగ్ చేసుకుంటే మాత్రం మనకు ఒక్కటే stitching, only one stitching, 2 ఫోల్డింగ్లు అంతే, మనకు పర్సు రెడీ అయిపోతుంది. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు నచ్చితే మాత్రం లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి ఎవరికైనా యూజ్ అనుకుంటే మాత్రం నా వీడియో షేర్ చేయండి, ఓకేనా? ఇంకే మనకి ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని అయితే మొత్తం కట్ చేసుకోవాలండి. ఎక్స్ట్రా ఉన్న క్లాత్ మొత్తం కట్ చేసుకున్న తర్వాత ఇక్కడైతే ఈ విధంగా కచ్చాలు ఇచ్చుకోవాలండి. కచ్చాలు ఇచ్చుకున్నప్పుడు మనము పర్సు ఉల్టా తీసినప్పుడు అయితే మంచిగా నీట్ ఫినిషింగ్ అయితే వస్తుంది. ఈ విధంగా చిన్న చిన్న కచ్చాలు అయితే ఇచ్చేసుకోండి. కచ్చాలు ఇచ్చుకుంటే మనకు ఉల్టా చేసినప్పుడు ఇబ్బంది లేకుండా సేమ్ మనం ఎలా స్టిచ్చింగ్ చేసినామో అదే విధంగా వస్తుంది. ఇంక ఇక్కడ కార్నర్స్ దగ్గర అయితే కొంచెం క్లాత్ ఉంటుంది కదా, ఆ క్లాత్ని అయితే కట్ చేసుకోండి. క్లాత్ కట్ చేసుకున్నప్పుడు ఫోల్డింగ్ అనేది మనకు కరెక్ట్గా వస్తుంది, షేప్ అనేది పర్ఫెక్ట్ వస్తుంది. ఇప్పుడు ఇక్కడ మనకు రెండు లేయర్స్ ఉన్నాయి చూస్తున్నారా. ఈ ఫస్ట్ లేయర్ని అయితే ఉల్టా తిప్పేసుకోవాలి. ఫస్ట్ లేయర్ని మంచిగా మనం ఆ ఉల్టా అనేది మీకు ఫింగర్తో రాకపోతే ఒక స్క్రూ డ్రైవర్ అయినా లేదంటే సిజర్ ఉంటుంది కదా, సిజర్తోనైనా కార్నర్స్ని అయితే మంచిగా ఉల్టా అయితే తిప్పేసుకోండి. ఆ కార్నర్స్ మనకు మంచిగా వస్తేనే పర్సు షేప్ అనేది పర్ఫెక్ట్ వస్తుంది, క్లారిటీ ఉంటుంది, చాలా నీట్గా కనిపిస్తుంది. చూస్తున్నారా, ఈ విధంగా అయితే ఉల్టా తిప్పేసుకోండి. నాకు కొంచెం కార్నర్స్ సరిగ్గా రాలేదు. ఇంకా నేను ఫింగర్ పెట్టి అయితే చేస్తున్నా. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకండి. ఎలా ఉందో కామెంట్ బాక్స్లో అయితే చెప్పండి. మీరు కామెంట్ చేయడం వల్ల నాకు ఇంకా కొన్ని పర్సులు కానీ బ్యాగులు కానీ చేయాలని ఇంట్రెస్ట్ అయితే వస్తుంది. ఇప్పుడు ఈ విధంగా ఉంది కదా, ఇట్లా మనకు ఇంకొక ఫోల్డింగ్ ఉంటుంది, చిన్న ఫోల్డింగ్ ఉంటుంది. దీన్ని కూడా ఉల్టా తిప్పేసుకోవాలి. ఇప్పుడు ఈ చిన్న ఫోల్డింగ్ ఉంది చూస్తున్నారా, ఈ చిన్న ఫోల్డింగ్ని కూడా ఈ విధంగా ఉల్టా తిప్పేసుకుంటే ఇంకా మనకు పర్స్ అయితే రెడీ అయిపోయినట్టే. ఇంక ఈ పర్సుకు మీరు బటన్ కానీ లేకపోతే ఏమంటారు బ్యాగ్లోకి వస్తుంది కదా ఇట్లా స్టిప్ చేసేది, అది కానీ ఏదైనా దీనికి కుట్టేసుకున్నారంటే మనకు పర్స్ అయితే రెడీ అయిపోయినట్టే. నేనైతే ఈ పర్సుని చూపిస్తున్నా చూడొచ్చు. మీకోసం అనేసి ఈ రోజైతే ఇంకో రెండు పర్సులు అయితే కుట్టి చూపిస్తున్నా. మీకు అర్థం కాలేదన్నారు కాబట్టి నేనైతే ఈ వీడియో అప్లోడ్ చేస్తున్నా. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం అయితే మర్చిపోకండి. చూస్తున్నారా, నేనైతే ఒక దాంట్లో ఒకటైతే పెడుతున్నా. ఇది మొన్న కుట్టిన పర్సు, చిన్న పర్సు, మినీ పర్సు, ఇది మీడియం పర్సు, ఇంకొకటైతే పెద్ద పర్సు. ఇదైతే పెద్ద పర్సు. మూడు పర్సులు అయితే నేను ఒక దాంట్లో ఒకటైతే పెట్టి చూపిస్తున్నా చూడొచ్చు. ఈ విధంగా అయితే ఉంటుంది. నచ్చితే మాత్రం లైక్ చేయండి. Thank you for watching. Bye friends.